శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. అమ్మవారు దీపావళికి మనం ఏం ప్రసాదం పెట్టుకోవాలి అనేసి, అలాగే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే ఏలూరు రండి, ఫోన్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కనుక మీకు వచ్చేటప్పటికి ఫోన్ చేసినా కూడా మీకు వీళ్ళు బుక్ చేసుకుంటారమ్మా. అలాగే ఎవరికైనా ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కనుక హౌస్ విజిట్లు కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. సరే, ఇంకొకటి ఏంటి అని అంటే మనకు వచ్చేటప్పటికి దీపావళి రోజునాడు మనం ఏమేమి ప్రసాదాలు పెట్టుకోవాలి, అమ్మనికి ఇష్టమైన ప్రసాదాలు అంటే మీ అందరికీ తెలిసిన విషయమేనండి. ఎందుకని అంటే ఒకప్పుడు మన వాళ్ళు చేసింది, కానీ కొంతమంది ఏం చేస్తారంటే అబ్బే లేదమ్మా మాకు అలాంటిది లేదు, మేము మామూలుగానే పెట్టుకునేవాళ్ళం, మీరు చెప్పిన తర్వాత పెట్టిన తర్వాతే మేము పెట్టుకుంటున్నాం, పెట్టిన తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. అలాగే మా సైడ్ కూడా చాలామంది పెట్టరండి. ఏంటంటే అమ్మకి పెట్టే ప్రసాదాల్లో మెయిన్ పెట్టాల్సింది బూరెలు పెట్టాలండి. బూరె పెట్టినట్టయితేనంటండి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అంట. ఆ బూరెలు పెట్టడం వలన ఆ తల్లి అనుగ్రహం మనకి శీఘ్రంగా కలుగుద్దంట. నేను చేసింది మీకు అదే, కానీ మా అమ్మగారు పెట్టేవారు. అలాగే కొంతమంది మా సైడ్ కూడా కొంతమంది పెట్టరు. కానీ దీపావళి రోజునాడు చాలామంది పెట్టే ప్రసాదాలు ఏంటి, కేవలం పరవన్నం పెడతారు. కానీ మీరందరూ ఏం చేస్తారంటే మనం జీవితంలో ఈ ఒక్క అంటే మళ్ళీ నెక్స్ట్ మానవ జన్మ వస్తుందో రాదో తెలియదు, ఈ జన్మలో మనం సుఖంగా సంతోషంగా కోరుకున్న కో మంచి జీవితాన్ని అనుభవించాలి అని అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనకి ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని మనకు ఎలా తెలుస్తుంది? మనం కట్టుకునే బట్టలను బట్టి, మనం వేసుకున్న మెడలో బంగారాన్ని బట్టి, మనకున్న ఇంటిని బట్టి, మనం నడిచే ఇది కారుని బట్టి, బైక్ని బట్టి ఇలా ఉంటుంది కదా. ఏది చూసినా ఒకవేళ కారులో వెళ్ళినా వాళ్ళు డబ్బున్న వాళ్ళని తెలుస్తుంది. అలాగే మంచి ఇల్లు ఉందంటే డబ్బున్న వాళ్ళని తెలుస్తుంది, ఇలాగనమాట. కాబట్టి లక్ష్మీదేవి ఈ రూపాల్లో మనల్ని అనుగ్రహించి మన దగ్గర ఆవిడ ఉంది అనేసి తెలియచేస్తుంది. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం శీఘ్రంగా కలగాలి అని అంటే మనకేంటి అంటే ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ దానిమ్మ గింజలు కానీ దానిమ్మ పళ్ళు కానీ ఖచ్చితంగా అమ్మవారికి నివేదన చేయడానికి మీరు తెప్పించుకోండి. అలాగే బూరెలు నివేదన చెయ్యాలి. తర్వాత పొంగు బూరెలని వేస్తారు. అంటే ఈ బూరెల పిండినే మీరు తోపు పెట్టకుండా వేస్తారు, అవి చలవ చేస్తాయి అని అంటారు. అవి కూడా చాలా ఇష్టం అంట తల్లికి.
తర్వాత ఇంకొకటి ఏంటంటే పులిహారి, పులిహారితో పాటు పరవన్నం. తర్వాత మీకు ఇంకొకటి ఏంటి అని అంటే పూర్ణ ఫలాన్ని ఒకటి అమ్మకి ఇవ్వాలి. వీటితో పాటు అంటే మీకు కంపల్సరిగా కొబ్బరికాయ, తర్వాత దానిమ్మ గింజలు కానీ, దానిమ్మ పళ్ళు కానీ, తర్వాత బూర్లు, తర్వాత పొంగి బూర్లు పొంగు బూర్లు, తర్వాత పులిహారి, తర్వాత పరవన్నం. వీటితో పాటు మీరు ఇంకా ఇష్టమైనవి మీరు ఏమేం చేయగలిగితే అవన్నీ పెట్టుకోండి. చూడండి, మార్వాళీస్ అయితే గనక అన్నీ తీపి పదార్థాలే పెట్టి ఈ మూడు రోజులు కూడా వాళ్ళు అదేంటి ఏక పంచి పెడతానే ఉంటారు. అంటే వచ్చిన వాళ్ళకి లేదనకుండా స్వీట్లు పంచి పెడుతూనే ఉంటారనమాట. అలాగా మీరు కంపల్సరిగా బూరి పెట్టిన ఇప్పుడు వరకు నేను చేసిన దాంట్లో చాలామంది చెప్తున్నారమ్మా, మేము బూర్లు పెట్టుకున్న తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే బూరెలు పెట్టేటప్పుడు నేను ఎప్పుడైనా మరిచిపోయినా మీరు మర్చిపోకండి. ఎందుకు అని అంటే బూరెలు పెట్టినప్పుడు పక్కన చిన్న గిన్నెలో నెయ్యి పెట్టండి. ఆ తల్లి నెయ్యి అంటే బూరిని విరిసి నెయ్యి పోసి స్వామికి తినిపించి ఆ తల్లి తినాలి. మీరు పెట్టే ప్రసాదం ఎలా ఉండాలి అని అంటే అమృతం కన్నా మధురంగా ఉండేటట్టు చూసుకోండి, మనసు పెట్టి చెయ్యండి. దీంతోపాటు మీ ఇష్టం, మీరు ఎన్ని పదార్థాలు పెట్టినా కూడా చాలా చాలా మంచిది. తర్వాత పళ్ళు కూడా అలాగే మీరు ఈ మూడు రోజులు కూడా ధనత్రయోదశి, చతుర్దశి, అమావాస్యకి ఈ మూడు రోజులు కూడా మీ దగ్గర ఉన్న కుబేర యంత్రానికి కూడా, కుబేర యంత్రాలు కూడా మీరు పూజలో పెట్టుకుంటున్నారు కాబట్టి చక్కగా మీరు నివేదన చేయటం అవుతుంది. ఈ బూరెలు ఇవి అన్నీ నివేదన చేస్తారు కాబట్టి మళ్ళీ ఆ కుబేర యంత్రానికి రీఛార్జ్ అవుతుంది, అమ్మవారికి రీఛార్జ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ మీ జీవితం మారబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే బూరెలు పెట్టేటప్పుడు ఈ ప్రసాదాలు, బూర్లు, తర్వాత దానిమ్మ గింజలు, తర్వాత పొంగు బూర్లు, పులిహార, వీటిని ఏం చేస్తారంటే కొంచెం నైట్ అర్ధరాత్రి పూజ చేసుకోవాలి కదా, మనందరికి అదొక అలవాటు ఉంది కదా. కాబట్టి నైట్ పూజ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఇవన్నీ చేసిన ప్రదా పదార్థాలన్నింటినీ కొంచెం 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 తీసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని ఒక భాగాన్ని అప్పుడు ఈ తల్లికి అన్నీ నివేదన చేసేసి అంతా అయిపోయిన తర్వాత రాత్రి పూజకి ఏంటి మళ్ళీ ఈ ప్రసాదాలు అక్కడ గడప దగ్గర ఏం చదువుకోవాలి ఏంటి అన్నది నేను చెప్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా అమ్మ అనుగ్రహం కలగాలని, లక్ష్మీదేవి అనుగ్రహం, సో ఒక రకంగా చెప్పాలంటే తల్లి అనుగ్రహం గమ్మున కలగదండి. కాబట్టి స్వామిని పట్టుకోండి. స్వామిని పట్టుకున్నారనుకోండి అమ్మ అనుగ్రహం త్వరగా కలుగుద్ది. కాబట్టి మీ అందరినీ కూడా తల్లి అనుగ్రహించాలని కోరుకుంటూ, మీ కోరికలన్నీ తీర్చాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.